तेलेट सर, तो ये ओवरी के वाणी के बिलेट ओ, एवलेट सर, हम्म, ए वो शैलेंद्र जेन को बोलो वीड़े ना, नहीं ऑफिस को चिंदी, जी मैं हूँ, मेरी गर्दन है, और चाकू है गर्दन पे, और चार लोग भी खड़े हैं, अब प्लीज कुछ मत बोलिएगा, का। इतने सर थैंक यू सो मच भाई सर. ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఇదేనా పని చూసుకో చూసుకుంటాను వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి సార్ అయినా వీడికంత్ దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళ దాళ్లు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్ లెస్ ఫలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేని ఉడితో చేస్తావే వాడిని వీడికి ఇస్తాను చూడు ఇక్కడ చిత్రాలు లేదు విన్నా నేను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా

రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవరితో ఇలాగే చెప్పు చూవేలా వేస్తానే చెప్పేస్తాను నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కారు కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కారు ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ ఇప్పుడు చెప్తున్నారు జీవితంలో ఈ కార్ వాడు చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండోళ్ళి ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసలా ఉంది సూర్య నువ్వు ఏం చేస్తావ నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో అంత తీజీ కాదు అవతల అపోయినెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు కదా హ్యాట్రిక్ అదే స్ట్రాంగ్ నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి చెప్పాడు నేను ఇప్పటి వరకు ఆ పేరు వినలేదు జల్దీ సున్లోగే జాంతే కిస్సే బాత్ కర్రెత ఇస్ కానీ మేయర్ ఎవరో తెలియదు సూర్య భాయ్ కి చెప్పు నెక్స్ట్ మేయర్ ని కూడా నేనేనాని వినట్లేదు చంపదు కానీ వాడికి మనం చంపే గలం అని సూర్య సూర్యభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకపడుతుంది

నేను పోటీ చేయను వాడు చేస్తే చేస్తావాడు చంపేయండి రెండు రోజులు వాడిపోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాడిని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్యా బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంగ్ వెరీ డేంజరస్ ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయిని ట్రాప్ చేశాం ఎస్ సార్ షీఈ్ ఎన్ లవ్ విత్ యూడెక్కడ ఉంటా నమస్తే సార్

ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రేట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్నా పబ్లిక్ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లాన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడాబడా శాలి తిల్తే ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకలేసిందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్ట్ పోతుంది సార్ అరగింట్లో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్వాణి ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతారు సార్ సార్ ఒక కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మరిలా కాదా సార్ అదే ఒక గుర్రా నోది అది ఎంత వరకు వెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు మీకు మీ కూతురు గుర్తొస్తుంది సార్ పాపం పిచ్చిది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేసాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చిత్ర తట్టుకోలేదు చచ్చిపోతే మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిట్ అండ్ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయ నాకి సార్ థ్యాంక్ యూ సార్ చిత్రా నువ్వు ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఏమంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీ తెందుకోవడం లేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గర అని ఇక్కడే ఫ్రెండ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఈస్ అ కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ పోలీసా చిత్రం నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమంది ఏమైందంట వెంట చిత్ర వాళ్ళు పోలీసులు ఈ లవ్వు గివ్వు నచ్చదు నా మీద ఏ అడ్డమైన కేసు లోపల వేసుకుమేస్తే ఏంటి నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేసి నేను ఊరుకుంటాను ఊరుకోక ఏం చేస్తావు చిత్ర స్టేషన్ కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చీప్ పట్టుకుని తీసుకెళ్లిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్